Hello friends, welcome to ELIP property. Friends, మన madeena guda లొకేషన్లో మెయిన్ హైవేకి కనెక్టివిటీతో డెవలప్ చేస్తున్న ఒక HIGH-RISE GATED COMMUNITY apartment ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే Miyapur X roads, Alwyn X roads, Madinaguda, Hafeezpet ఈ నియర్ బై లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మెయిన్గా మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్నారు. 3.15 acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు 2 towers ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+30 floors అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. 2 towers రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసి కరెక్ట్గా 2 towers మధ్యలో క్లబ్ హౌస్కి సంబంధించిన బ్లాక్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 476 flats అండి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. మీకు ఇప్పుడు వీడియోలో 3 BHK ఫ్లాట్కి సంబంధించి west facing and east facing సంబంధించిన ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన మోడల్ ఫ్లాట్ ఏదైతే ఉందో అది మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. madeena guda Hafeezpet location నుంచి మనకు కొండాపూర్ అండ్ IT కారిడార్కి సంబంధించి హైటెక్ సిటీ కనెక్టివిటీ ఉందండి. దాన్ని బేస్ చేసుకుని పర్చేస్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు కూడా ఈ 3 BHK ఫ్లాట్ని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 79% open space provide చేస్తున్నారండి. మెయిన్ రోడ్కి కమర్షియల్ ల్యాండ్లో ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్టు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది. ప్రజెంట్ మనకు ఆల్మోస్ట్ 90% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఇంకా నెక్స్ట్ ఒక 4 to 5 మంత్స్లో రెసిడెన్షియల్గా మనకు ఆక్యుపెన్సీ జరుగుతుంది ఈ ప్రాజెక్ట్లో. అండ్ ఇందులో మనకు 1500 స్క్వేర్ ఫీట్ నుంచి 1900 స్క్వేర్ ఫీట్ సైజ్లో flats అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ ప్రాజెక్ట్ మొత్తం మనకు ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే flats construction చేశారండి. ఓన్లీ మనకి ఇందులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఈ 2 ఆప్షన్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అది కూడా 3 BHK flats మాత్రమే. ఇది HMDA RERA approval ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లోర్ ప్లాన్ అయితే స్పేషియస్గా ఉంది. Natural ventilation light 100% area cover అవుతుంది. ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో semi commercial, full commercial and residential zones ఉన్నాయి. పైగా ఇది 30 ఫ్లోర్ హై రైజ్ టవర్ కాబట్టి ఫ్యూచర్లో వెంటిలేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు.
మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది west facing 3 BHK semi furnished model flat అండి. ఇప్పుడు మీకు bare shell east facing 3 BHK model flat ఏదైతే ఉందో మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం అని చెప్పి మీకు east and west facing flats ఒకే వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ అమ్యూనిటీస్ కింద ఏదైతే అపార్ట్మెంట్ బ్లాక్ ఏదైతే ఉందో అందులో మనకు squash and badminton court, coffee shop, library for kids, double height banquet hall, preview theatre, indoor games, bridge room, guest rooms, business lounge, gym facility, indoor rock climbing wall, open yoga సంబంధించిన స్పేస్, ఏరోబిక్స్ సంబంధించిన ఏరియా, స్టీమ్ అండ్ సౌనాకు సంబంధించిన స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫినిటీ స్విమ్మింగ్ పూల్ అనేది క్లబ్ హౌస్లో సపరేట్గా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇవన్నీ మన క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్న అమ్యూనిటీస్. కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి landscaping garden, walking track, avenue plantation and మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ అవుట్డోర్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. క్లబ్ హౌస్కి సంబంధించిన బ్లాక్ అనేది అప్రాక్స్గా మనకు G+8 floors తోటి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పూల్కి సంబంధించిన ఏరియా వచ్చేసి రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ అనేది ఆ క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎంత చూడండి, మనకు ఈస్ట్ ఫేసింగ్ 3 BHKకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మన కమ్యూనిటీస్ అవుట్డోర్ వచ్చేసి main entrance, exit gate, security cabin with entrance portal. ఎంట్రన్స్లో మనకు water body with sculpture provide చేస్తున్నారండి. పెడెస్ట్రియన్ పాత్వే ఉంది, గ్రానైట్ ఎంట్రన్స్ పేవింగ్ ఉందండి. And jogging track pathway, seating deck under pergola, lawn area provide చేస్తున్నారు. విజిటర్కి సంబంధించిన పార్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సీటింగ్ ఏరియా ఉందండి. అండ్ యోగా మెడిటేషన్ సంబంధించి అవుట్డోర్లో కూడా ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ మల్టీపర్పస్ కోర్ట్ సంబంధించిన స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫిట్నెస్ స్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. యాంపీ థియేటర్ అవుట్ సైడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో యాక్సెస్ ఇచ్చారు. ఇదంతా గ్రౌండ్ లెవెల్ సంబంధించిన అమ్యూనిటీస్. అవుట్డోర్ క్లబ్ హౌస్ కాకుండా వేరే అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను డీటెయిల్స్ పరంగా. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారు. Thank you so much for supporting us.